ఎస్సీ వర్గీకరణపై మందకృష్ణ మాదిగ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా చైర్మన్ గోలి సైదులు అన్నారు. లేకపోతే మాదిగలు సైతం ఆయనకు వ్యతిరేకంగా తయారవుతారన్నారు. నల్గొండ జిల్లా కేంద్రం స్థానిక జిల్లా పరిషత్ విశ్రాంతి భవనంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నల్గొండ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా చైర్మన్ గోలి సైదులు పాల్గొని మాట్లాడుతూ, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితిలో ఆధ్వర్యంలో డిసెంబర్ 1వ తేదీన జరిగిన మాలల సింహ గర్జనను విజయవంతం చేసిన రాష్ట్ర మాల బంధువులు, సహాయ సహకారాలు అందించిన మాల ఉద్యోగులకు, కవులకు, కళాకారులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులకు, న్యాయవాదులకు కృతజ్ఞతలు తెలిపారు. మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ అంశంతో పాటు మాలలపై చేస్తున్న అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలని, లేకపోతే రాబోయే రోజుల్లో ఆయనకు తగిన బుద్ధి చెప్పక తప్పదన్నారు. ఇంకనైనా పెంపు కోసం చేపట్టే ఉద్యమానికి కలిసి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా కో చైర్మన్లు బోగరు విజయకుమార్, తెలగమల్ల యాదగిరి, గాలి రవికిషన్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నల్లగొండ జిల్లాలో చేపట్టినటువంటి కార్యక్రమాలను ఆదరిస్తూ నిన్న జరిగిన డిసెంబర్ 1వ తారీఖున జరిగిన మాలల సింహగర్జనను విజయవంతం చేసిన మాలలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా నల్గొండ జిల్లాలో ఇప్పటి వరకు వేలాది మందిగా చాలామంది తరలి వెళ్ళడం జరిగినది. భవిష్యత్తు కార్యాచరణ కూడా మేము ఖచ్చితంగా తెలియజేస్తాం. భవిష్యత్తులో నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో మందకృష్ణ గారు మాట్లాడినటువంటి మాటలను మేము ఖండిస్తూ ఉన్నాము. తాతలు తండ్రులు దిగిరావాల్సిన అవసరం లేదు. గతంలో ఎస్సీ వర్గీకరణ చేసిన చంద్రబాబుకు ఎలాంటి గతి పట్టిందనే విషయము యావత్ భారతదేశానికి మొత్తం తెలుసు. అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులలో బీజేపీ పార్టీ మీకు అనుకూలంగా ఉండి ఒక దొంగ ప్రకటనలు ఇప్పించిన సంగతి భారతదేశంలోని మాదిగలకు, మాలలకు, ఉపకులాలకు అందరికీ తెలుసు. అందరూ వ్యతిరేకిస్తున్న విషయం మీకు కూడా తెలుసు. కాకపోతే మీ మనుగడను సాగించుకోవడానికి మీ స్వలాభం కోసం చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం అంతా మాదిగలు గమనిస్తూనే ఉన్నారు. భవిష్యత్తు కార్యాచరణలో మేము ఖచ్చితంగా మీ మనువాద పార్టీలను ఓడించి తీరుతాము. ఎస్సీ వర్గీకరణను అడ్డుకొని తీరుతాము. మీకు తాతలు తండ్రులు ఎవరు వచ్చి ఈ వర్గీకరణ ఆపుతారని మీరు చేసిన ప్రకటన వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే దళితుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నది. వర్గీకరణ కావద్దు అనుకున్నటువంటి విషయాలలో మాదిగలు కూడా ఉన్నారు. కాబట్టి మీరు వాళ్ళ తాతలను తండ్రులను చూడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మేము చాలు మీ కొరకు, మేము ఉన్నటువంటి మా సైన్యము మేము చాలు. గతంలోనే బీసీ కాలంలో 3000 సంవత్సరాల క్రితమే మాలలందరూ కలిసి 25,000 మంది పాశ్వాన్లను చంపినటువంటి చరిత్ర మీకు తెలియకపోవచ్చు, కానీ మాకు తెలుసు. కాబట్టి మేము ఖచ్చితంగా వర్గీకరణ ఆపి తీరుతామనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాం.
డిసెంబర్ 1వ తేదీ హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో జరిగిన మాలల సింహగర్జన సభ విజయవంతమైంది.
దానికి సహకరించిన నల్లగొండ మరియు తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల నుంచి వచ్చిన నా మాల బాంధవులందరికీ కూడా కృతజ్ఞతలు. ఇది ఆరంభం మాత్రమే, ఇది ఇంతటితో అయిపోలేదు. మాలలు రాజ్యాంగ పరిరక్షకులుగా చరిత్రలో ఏనాడు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉంటారు. ముందల కూడా రాజ్యాంగాన్ని పరిరక్షించే క్రమంలో మాలలు ముందల ఉంటారు.
డిసెంబర్ 1వ తారీఖున హైదరాబాదులో జింకానా గ్రౌండ్లో జరిగినటువంటి మాలల సింహగర్జన సభకు లక్షలాదిగా తరలి వచ్చినటువంటి తెలంగాణ మాలలందరికీ, అలాగే నల్లగొండ జిల్లా నుండి తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా అభివందనలు తెలియజేస్తున్నాము.